హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel friends. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఉగాది పండుగ రోజు తీసిండే వ్లాగ్ అండి. సో ఇంకా మా అమ్మ వాళ్ళు వచ్చేసి ఎవ్రీ ఇయర్ ఉగాది పండుగకి ఇట్లా బట్టలు అయితే పెడతారనమాట. సో ఇంకా మా అమ్మ వచ్చేసి పూజకి ఏమేమి కావాలో అన్ని రెడీగా చేసి పెట్టేసిందండి. ఇంకా మా తమ్ముడు వాళ్ళు వచ్చేసి అక్క దేవతల దగ్గరికి అయితే వెళ్ళారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళేసి టెంకాయ అది కొట్టుకొని వచ్చిన తర్వాత ఇట్లా ఇంట్లో బట్టలు అది పెట్టేసి సాంబ్రాణి అయితే తిప్పుతామండి. ఇంకా మా తమ్ముడు వాళ్ళు వచ్చేసి ఇక్కడ అంతా పూజ అంతా అయిపోయింది, ఇంకా ఇంట్లో రెడీ చేయండి, ఇంక మేమైతే వస్తున్నామని చెప్పనేసి చెప్పారనమాట. ఇంకా అందుకోసమే ఇక్కడ మా అమ్మ అయితే ఇట్లా బట్టలు అవి పెట్టేసి పళ్ళాలు అయితే వేసిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి 5 పళ్ళాలు అయితే వేసిందనమాట మా అమ్మ. ఇంకా ఇంట్లో ఏమేమి చేసామో అవన్నీ ఇట్లా ఆ పళ్ళాల్లో పెట్టేసి సాంబ్రాణి అయితే తిప్పుతామండి.
సాం
ఇంకా మా అమ్మ వచ్చేసి ఇక్కడ ఏమేమి ఐటమ్స్ చేసిందో మీకైతే చూపిస్తాను చూసేయండి. ఫస్ట్ అయితే వైట్ రైస్, ఇంకా అట్లనే మునక్కాయ సాంబారు, ఇంకా పాయసము, వడలు, అరటికాయ తాలింపు, ఇంకా అట్లనే గుమ్మడికాయ తాలింపు చేసిందనమాట.
ఇంకా
స్వీట్ వచ్చేసి జాంగ్రీ, ఇంకా అట్లనే మిక్చరు, ఇంకా తర్వాత వచ్చేసి ఫ్రూటు బనానా అయితే పెట్టిందనమాట.
సో
ఇంకా అలా అన్ని పెట్టేసిన తర్వాత ఇంకా మా తమ్ముడు వాళ్ళు అయితే వచ్చేసారండి. ఇంకా మా తమ్ముడు వాళ్ళు వచ్చిన తర్వాత మా అమ్మ అయితే ఇట్లా కడ్డీలు అవి తిప్పేసి తర్వాత సాంబ్రాణి అయితే వేస్తుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి బట్టలు ఎవరెవరికి పెడుతున్నామంటే మా నాన్నమ్మకి, ఇంకా అట్లనే మా తాతకి, తర్వాత మా డాడీకి అనమాట. ఇంకా మా అత్త వాళ్ళు వచ్చేసి సంక్రాంతి పండగకి అయితే ఇట్లా బట్టలు పెడతారండి.
ఇంకా
ఇంకా మా అమ్మ వాళ్ళు వచ్చేసి మా చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాము, ఇట్లా ఎవ్రీ ఇయర్ ఉగాది పండుగ రోజు ఇట్లా పెద్దలకి బట్టలు అవి పెడతారనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి అట్లా అన్నీ పెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడ అందరం అట్లా సాంబ్రాణి అయితే తిప్పుతున్నాము.
ఇంకా
ఉగాది పండుగ వస్తే ఒక వారం ముందే ఇల్లు క్లీనింగ్ అది పెట్టుకుంటాం అనమాట. బట్ కానీ ఈసారి నేనైతే ఏం చేయలేదండి, పాపం అంతా మా అమ్మ ఒక్కటే చేసుకునింది అనమాట. ఎందుకంటే ఆర్యన్కి ఒక 3 రోజుల నుండి ఫుల్ ఫీవర్ అండి. సో దానివల్ల ఇంకా వాడిని చూసుకోవడానికి నాకు సరిపోయిందండి.
ఈసారికి అంత పని మా అమ్మే చేసుకునిందనమాట.
ఇంకా ఉగాది ఫెస్టివల్ ముందు రోజు నైట్ నుంచి కొంచెం యాక్టివ్గా ఉన్నాడనమాట. అంటే ఫీవర్ అది తగ్గింది.
ఇంక
ఇంట్లో సాంబ్రాణి అది వేసేసిన తర్వాత ఇంకా ఈర్నూరు గుడి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఈర్నూరు గుడి దగ్గర మేము ఇట్లా ఉగాది పండుగ రోజు ఇంట్లో బట్టలు అవి పెట్టేసిన తర్వాత అక్కడికి వెళ్ళి అక్కడ పొంగల్ అది చేసి అక్కడ దేవుడికి అంతా పెట్టేసిన తర్వాత కోడైతే కోసుకొని వస్తామన్నమాట. ఇంకా నేను కూడా గుడి దగ్గరికి వెళ్దామని చెప్పనేసి అట్లా అనుకున్నాను. ఇంకా బన్నీ అయితే నిద్ర లేచేసాడండి. యాక్చువల్గా అయితే వాడు పడుకో అన్నాడు అనమాట. ఇంకా వాడు నిద్ర లేచేసరికి వచ్చేస్తాం కదా అని చెప్పనేసి అనుకున్నాము. ఇంకా వాడైతే నిద్ర లేచేసాడనమాట.
ఇంకా
బన్నీకి ఫీడింగ్ అది ఇచ్చి ఇంకా నేను బన్నీ అయితే వెళ్తున్నామండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదనమాట. ఇంకా వాళ్ళు వచ్చేసి అంటే చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, గుంతల కాడికి వెళ్ళేసి టెంకాయలు అయితే కొడతారండి ఈ పండక్కి. సో ఇంకా అందుకోసము ఇంకా మా అత్త ఇంకా అట్లనే మా ఆయన వాళ్ళైతే అక్కడికి వెళ్ళారనమాట. సో అబ్బా అసలు ఎండలు మామూలుగా లేవండి విలేజ్లో అయినా కూడా. ఇంకా బన్నీని ఆ ఎండలో ఎత్తుకొని గుడి దగ్గరకు వచ్చేసరికి నాకైతే అసలు చెమటలు కారిపోతున్నాయి అనమాట. ఇంక ఇక్కడ మా తమ్ముడు వాళ్ళు అయితే అంతా పూజిచ్చేసారండి.
ఇంక
ఇక్కడ వచ్చేసి ప్రసాదం అయితే చేస్తున్నారనమాట మా తమ్ముడు. ఇంకా ప్రసాదంలో నీళ్ళు ఎక్కువ ఉన్నాయండి, దానివల్ల అది నీళ్ళ నీళ్ళగానే ఉంది, ఏమి ఇది ఇట్లుంది అని చెప్పనేసి అడుగుతున్నాడు అనమాట. ఇంకా సరే కొంచెం గెంజిని వంచేరా, అప్పుడు నీకు కొంచెం ముద్దగా ఉంటుంది అని చెప్పనేసి చెప్తే ఇంక సరే అని చెప్పనేసి వాడు అట్లా గెంటితోనే ఆ గెంజంతా ఎత్తేస్తున్నాడండి.
ఇంక
ఇక్కడ మీరు అనుకోవచ్చు నువ్వు చేయొచ్చు కదా అని చెప్పనేసి. ఇంకా బన్నీ అయితే ఈరోజు ఎవరి దగ్గరికి వెళ్ళడం లేదండి. ఇంకా అట్లా కింద వదిలితే ఆ మన్నంతా నోట్లో పెట్టుకునేస్తున్నాడు అనమాట. ఇంకా సరే అని చెప్పనేసి వాడినైతే నేను అసలు దించలేదు. ఇంకా మా తమ్ముడు నేనే చేస్తాలే, నువ్వు వాడిని అట్లే ఎత్తుకో అని చెప్పనేసి చెప్పాడండి. సో ఇంకా అందుకే నేనైతే బన్నీని ఎత్తుకొని అలా ఉన్నానన్నమాట. ఇంకా ఆర్యన్ అయితే మా చిన్న తమ్ముడు దగ్గర అయితే కూర్చో ఉన్నాడండి.
ఇంక
ఇక్కడ మా తమ్ముడు అయితే ప్రసాదాన్ని ఎలాగోలాగా రెడీ చేసేసాడనమాట.
ఇలా
ఫెస్టివల్ రోజు బట్టలు పెట్టినప్పుడు ఇట్లా ఈర్నుడికి కూడా ఖచ్చితంగా పెడతారండి మా సైడు. ఇట్లా ఈర్నుడికి ఎందుకు పెడతారంటే మ్యారేజ్ కాకముందే మగపిల్లలు చనిపోయింటారు కదా, వాళ్ళని ఇట్లా వేప చెట్టు కింద ఈర్నుడి కింద నిలుపుతారంటండి.
వాళ్ళ
ఇంకా మా డాడీ వాళ్ళ తమ్ముడైతే మ్యారేజ్ కాకముందే చనిపోయాడంటండి. సో ఇంక అప్పటి నుంచి ఇట్లా ప్రతి ఒక్క ఉగాదికి ఇట్లా ఈర్నుడికి అయితే పెట్టుకుంటామండి మేమైతే.
ప్రతి
ఇంక ఇక్కడ వచ్చేసి హస్బెండ్కి చెప్పానన్నమాట, ఈరోజు ఫెస్టివల్ కదా పంచ కట్టుకో అని చెప్పనేసి.
మా
ఇంకా ఆయన చూడండి పంచులు ఏం కనిపించలేదని చెప్పనేసి ఇట్లా లుంగీ ఉంటుంది కదా, ఆ లుంగీ అయితే కట్టుకొని వస్తున్నాడు. ఫుల్ కామెడీగా అనిపించింది నాకైతే. ఇంకా మా తమ్ముడు వాళ్ళు కూడా భలే కిండల్ చేశారనమాట మా హస్బెండ్ని.
ఇంకా
అలా ఆర్యన్కి మాజా జ్యూస్ అయితే తెచ్చారనమాట. ఇంకా వాడైతే అట్లా తాగుతున్నాడు. ఇంక ఇక్కడ బన్నీని చూడండి, వాడికి అస్సలు ఎత్తుకుంటే నచ్చనే నచ్చదు. ఇంకా కింద వదిలితే వాడు ఆ మన్నంతా నోట్లో పెట్టుకుంటున్నాడు అని చెప్పనేసి ఇంకా వాడినైతే అట్లనే పెట్టుకొని ఇంకా నాకైతే చేయి నొప్పి వచ్చేస్తుంది అనమాట.
ఉన్నానండి.
ఇంకా మా హస్బెండ్ దగ్గరికి ఇచ్చానండి. ఇంకా తను కూడా కొద్దిసేపు అట్లా పట్టుకున్నాడు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కోయాలని చెప్పనేసి ఇంకా మా హస్బెండ్ బన్నీని నా దగ్గర ఇచ్చేసి ఇంకా వాళ్ళైతే కోడి అయితే కోద్దామని చెప్పనేసి అట్లా కోడిని మా హస్బెండ్ తీసుకొని ఇంకా అట్లా బన్నీకి చూపిస్తూ ఉంటే వాడైతే ఆ కోడిని పట్టుకొని పిసికేస్తున్నాడు అనమాట.
కోడి
ఇంకా వాడికి అసలు భయమే లేకుండా చూడండి దాన్ని పట్టుకొని ఎంత బాగా నవ్వుతున్నాడో. సరే అని చెప్పనేసి ఇంకా ఆర్యన్కి చూపిస్తే వాడైతే ఫుల్గా భయపడిపోతున్నాడండి. ఇంకా బన్నీ ఆ కోడితో అట్లా కొద్దిసేపు అయితే ఆడుకున్నాడనమాట.
ఇంకా
మీరు అనుకోవచ్చు ఉగాది పండుగ రోజు ఎవరైనా నాన్ వెజ్ తింటారా అని చెప్పనేసి. ఇంకా మేమైతే ఎవ్రీ ఇయర్ ఉగాది పండుగ రోజు ఇంట్లో బట్టలు అవి పెట్టేసుకున్న తర్వాత ఇట్లా ఈర్నుడికి కోడి కోసుకుంటాం కదండి. ఇంకా ఆ కోడిని సాయంత్రం అయితే చేసుకొని తింటామండి. ఆఫ్టర్నూన్కి ఇంకా ఇంట్లో పళ్ళాలు ఆల్రెడీ వేసాం కదా, ఇంకా ఆ పళ్ళాలు అయితే ఆఫ్టర్నూన్ అందరం తినేస్తామండి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి అట్లా ప్రసాదం అది పెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడ మా తమ్ముడైతే టెంకాయ అది కొడుతున్నాడండి.
ఇంకా
టెంకాయ అది కొట్టేసుకున్న తర్వాత ఇంకా కోడిని కూడా కోసేసుకొని అట్లా అందరం కొద్దిసేపు అయితే కూర్చున్నాం అనమాట. ఇంక ఇక్కడ చూడండి బన్నీని ఆ గంప తెచ్చింటాం కదా, ఇంకా ఆ గంపలో అట్లా కూర్చోబెట్టానండి కొద్దిసేపు. ఇంకా వాడైతే ఆ గంపలో కూర్చొని ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. ఇంకా చూడండి ఇట్లా ఈర్నుడికి కోడి అది కోసేసుకున్న తర్వాత కోడి తలకాయ అయితే అక్కడే పెట్టేస్తామండి. సో ఇంకా అక్కడే పెట్టేసి ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరేసామన్నమాట.
సో
ఇంకా అట్లా ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా పళ్ళాలు వేసింటాం కదా దేవుడు ముందర, ఇంకా ఆ పళ్ళాలు అయితే అందరం తలా ఒక్కొక్కటి తీసేసుకొని తింటామండి. సో ఇంకా అట్లా తినేసిన తర్వాత కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నామండి. ఇంకా బన్నీ అయితే పడుకున్నాడనమాట. ఇంకా బన్నీకి ఇంకా 8th month photoshoot అయితే చేయలేదండి.
సరే
సరేలే ఇంకెలాగో ఈరోజు అందరూ ఉన్నారు కదా, ఇంకా ఉగాది టీంతో అట్లా 8th month photoshoot చేద్దామని చెప్పనేసి ఇంకా ఇంట్లో ఉన్న వాటితోనే అట్లా డెకరేట్ చేశానమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి బన్నీని అట్లా పడుకోబెట్టాడు లేదో మా హస్బెండ్.
ఇంక
ఇంకా వాడైతే బోర్లా పడిపోయేదానికి ట్రై చేస్తున్నాడు అనమాట. ఇంకా సరే అని చెప్పనేసి బన్నీ చేతిలోకి అట్లా ఒక యాపిల్ ఇచ్చేసి అట్లా కొన్ని పిక్స్ అయితే తీద్దామని చెప్పనేసి అనుకున్నామన్నమాట. ఇంకా వాడు చూడండి, వాడికి అయినా కూడా ఆ ఫ్లవర్స్ మీదే ఉందన్నమాట కన్ను.
అసలు
అసలు ఫోటోలు తీయడానికి ఏ మాత్రం కుదరడం లేదనమాట. ఇంకా ఫైనల్గా ఎలాగోలాగా అట్లా కొన్ని పిక్స్ అయితే తీసామండి.
సో
చూసారు కదా ఫ్రెండ్స్, బన్నీకి 8th month photoshoot అయితే ఈ విధంగా చేసామన్నమాట. సో మీకు ఈ ఉగాది ఫోటోషూట్ ఎలా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి.
సో
ఇంకా అలా ట్రెడిషనల్ డ్రెస్ వేసి అట్లా పిక్స్ అయితే తీసామన్నమాట. ఇంకా నాకైతే భలే మంచిగా అనిపించిందండి. ఇంక ఇక్కడ బన్నీని ఇట్లా పడుకోబెట్టి ఫొటోస్ తీస్తా ఉంటే ఇంకా ఆర్యన్ వచ్చేసి అమ్మ యాపిల్ ఎత్తుకుంటా, ఆరెంజ్ ఎత్తుకుంటా అని చెప్పనేసి చెప్తా ఉన్నాడు అనమాట. సరే ఉండ్రా, అట్లా కొన్ని పిక్స్ తీసిన తర్వాత ఎత్తుకుందు అని చెప్పనేసి చెప్పానమాట.
చెప్ప
ఇంకా అట్లా కొన్ని ఫొటోస్ అవి తీసిన తర్వాత ఇంకా పిల్లలకి ఇద్దరికి స్నానం అది చేపిచ్చేసానండి. తర్వాత బన్నీ అయితే పడుకున్నాడు అనమాట.
ఇంకా
బన్నీ పడుకున్నాడు కదా అని చెప్పనేసి ఇంకా మా అమ్మ అయితే నాటుకోడి కూర నువ్వే చెయ్యి, బాగా చేస్తావు అని చెప్పనేసి చెప్తుందనమాట. ఇంకా సరే అని చెప్పనేసి ఇంకా నేనైతే ఇక్కడ నాటుకోడి పులుసు నా స్టైల్లో ఎలా చేస్తానో మీకైతే చూపిస్తానండి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు వాళ్ళైతే నాటుకోడిని మంచిగా కట్ చేసి ఇచ్చేసి కడిగిచ్చేసారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి. సో ఇంకా స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకొని, ఆవాలు చిటపట్లాడిన తర్వాత 2 పచ్చిమిరపకాయ చీలికలు వేసేసి అవి కాస్త ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న ముక్కల్ని అందులో వేసేసి కొంచెం ఉప్పు ఇంకా అట్లనే పసుపు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి.
శుభ్రంగా
ఇంక ఇక్కడ వచ్చేసి నాటుకోడి చికెన్కి స్కిన్ బాగుంటుంది కదా, ఇక్కడ లేదే అని చెప్పనేసి అనుకోవచ్చు. ఇంకా మా ఇంట్లో స్కిన్ తినరు అనమాట. సో ఇంకా దానివల్ల ఇక్కడ మా తమ్ముడు వాళ్ళైతే నీట్గా ఆ స్కిన్ కూడా పెద్ద పెద్దదంతా తీసేసి ఇచ్చారండి. అంటే మొత్తం తీయలేదు, బట్ కానీ పెద్ద పెద్ద స్కిన్ అంతా తీసేశారనమాట నీట్గా. ఇంక ఇక్కడ వచ్చేసి అట్లా పసుపు ఉప్పు వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఆ కుక్కర్ మూత అయితే పెట్టేశానండి. ఇంక ఇక్కడ వచ్చేసి మసాలాకి 2 పెద్ద సైజు ఎర్రగడ్డలు, ఇంకా అట్లనే 2 పెద్ద సైజు తెల్లగడ్డపాయలు, ఇంకా కొంచెం అల్లము, వీటిని శుభ్రంగా వలిచేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకున్నానండి. ఇంక ఇక్కడ చూడండి, చికెన్లో వాటర్ అయితే రిలీజ్ అయిన తర్వాత 2 పెద్ద సైజు టమోటాలని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఆ చికెన్లో వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు టమోటా మెత్తబడేంత వరకు అట్లా వదిలేయాలండి. ఇంక ఇక్కడ చూడండి, టమోటా అనేది మెత్తబడింది. ఇంకా అట్లనే చికెన్లో ఉండే వాటర్ కూడా 70% అయితే ఇంకిపోయిందనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా ఇందులో వేసేసుకొని మసాలా అనేది పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగాలండి. మనకి మసాలా అనేది వేగకుంటే టేస్ట్ అంత బాగుండదనమాట.
ఇలా
సో ఇంకా అందుకోసమే ఇక్కడ మసాలా అంతా ముక్కలకు పట్టే విధంగా ఫస్ట్ అయితే బాగా కలిపేసుకోవాలన్నమాట.
నాటుకోడి
కోడి పులుసుని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తుంటారండి. నేను కూడా 2-3 రకాలుగా చేస్తుంటానమాట.
ఇంకా ఈరోజు వచ్చేసి సంగటి చేస్తున్నానండి. సో ఇంకా అందుకోసమే ఇట్లా మసాలాలు కొంచెం ఎక్కువగా వేసి చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అలా మసాలా అనేది పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు టేస్ట్కి తగిన విధంగా కారం అయితే యాడ్ చేసుకోవాలి.
ఇంకా
ఇంకా నేనైతే ఇక్కడ కారం అనేది కొంచెం ఎక్కువగానే వేస్తున్నానండి, ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువగా కొంచెం స్పైసీగానే తింటారనమాట. సో ఇంకా అందుకోసమే అట్లా కారం వేసాను. ఇంకా అట్లనే కొంచెం పసుపు, ఇంకా అట్లనే ధనియాల పొడి, ఇంకా గరం మసాలా ఉంటుంది కదండి 5 రూపాయల ప్యాకెట్. సో ఇంకా ఆ గరం మసాలా ప్యాకెట్ మొత్తం వేసేసాను అనమాట. ఇంక తర్వాత చికెన్ మసాలా కూడా ఉంటుంది కదా 5 రూపీస్దే, ఇంకా అట్లా చికెన్ మసాలా కూడా వేసేసాను అనమాట. ఇలా అన్ని పొడులు వేసేసి ఆ పొడులంతా ముక్కలకు పట్టే విధంగా బాగా కలపాలండి.
అలా
కలుపుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా 2 కేజీల కోడి పుంజుని తీసుకుంటే 1.5 కేజీ అయితే చికెన్ పడిందండి. అంటే హాఫ్ కేజీ వేస్టేజ్ పోయిందనమాట. ఇంక ఇక్కడ చూడండి మసాలాలంతా ఇట్లా ముక్కలకు పట్టే విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో మనకి గ్రేవీకి తగిన విధంగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే సంగటి చేస్తున్నానని చెప్పాను కదా, ఇంకా ఆ సంగట్లకి గ్రేవీ అనేది కాస్త ఎక్కువగా ఉంటేనే బాగుంటుందని చెప్పనేసి ఇంకా నేనైతే ఇక్కడ కాస్త ఎక్కువగానే వాటర్ని యాడ్ చేసేసాను. ఇంకా అట్లా కలిపేసుకున్న తర్వాత ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో చెక్ చేసేసుకొని అట్లా ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకొని 6 విజిల్స్ అయితే రానిచ్చానండి. నాటుకోడి కదా, కాస్త బాగా ఉడికితేనే మనకి బాగుంటుందని చెప్పనేసి అట్లా కుక్కర్లో ఒక పక్క చికెన్ అయితే పెట్టేశాను. ఇంకొక పక్క అయితే ఇట్లా రాగి సంగటిని అయితే కెలుకుతా ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అట్లా సంగటి అది కెలిగేసిన తర్వాత ఇంకా అట్లా సిమ్లోనే కొద్దిసేపు అయితే పెట్టేశాను అనమాట సంగటిని. ఇంక ఇక్కడ చూడండి మనకి 6 విజిల్స్ వచ్చేసిన తర్వాత ఇంకా చూడండి పులుసు అనేది కాస్త పలుచగానే ఉందన్నమాట. అంటే ఇప్పుడు మళ్ళీ మనకి కుక్కర్లో పెడితే ఎందుకు ఇట్లా పలుచగానే వస్తుంది అనమాట కూర. సో ఇంకా మళ్ళీ స్టవ్ కింద ఆన్ చేసేసి ఆ పులుసు అనేది కాస్త చిక్కబడేంత వరకు ఉడకనిచ్చానండి. తర్వాత ఫైనల్గా కొత్తిమీర చల్లేసాను అనమాట.
ఇంకా అలా
ఇంకా అట్లా కొత్తిమీర వేసేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకొని స్టవ్ కింద అయితే ఆఫ్ చేసేసానండి. ఇంకా పులుసు అయితే ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉందన్నమాట సంగటి లేక తినడానికి. సో చూసారు కదా నాటుకోడి పులుసుని అయితే ఈ విధంగా చేశాను అనమాట ఈసారి. ఇంకా మా మేనత్తలు వచ్చారు, ఇంకా అట్లనే మా మేనత్త వాళ్ళ మనవరాళ్ళు, ఇంకా అట్లనే మా మామ వీళ్ళు అయితే వచ్చారనమాట. సో ఇంకా అట్లా అందరం కూర్చొని సంగటి అది పెట్టేసుకొని ఫుల్గా లాగిచ్చేసామండి.
అలా
అందరం కూర్చొని తిన్నామండి. అసలు ఎవ్రీ ఇయర్ ఉగాది పండగ రోజు అయితే ఇట్లా మా మేనత్తలు అయితే వస్తారనమాట. అంటే మా డాడీకి బట్టలు అది పెడతాం కదా, సో ఇంకా అందుకోసమే ఇట్లా మా మేనత్త వాళ్ళు అయితే వస్తారనమాట. ఇంకా అలా అందరం తినేసిన తర్వాత అట్లా కొద్దిసేపు బయట అది కూర్చొని ముచ్చటైతే పెట్టుకున్నామండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈసారి మా ఉగాదిని అయితే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలానే షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ ఇంకొక బ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye.